హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి ఏం చూడబోతున్నా అంటే Money Saving Challenge అండి. ఇక్కడ Money Saving Challenge అంటే డైలీ ఎంత సేవింగ్స్ చేయాలి, లేకపోతే వీక్లీనా, మంత్లీనా, ఇయర్లీనా అలాంటివి కాదు, ఆ సేవింగ్స్ కాదు. ఎక్కువ మనీని మనం సేవ్ చేయాలంటే ఒక ఛాలెంజ్ దాన్ని పెట్టుకుంటేనే మనం ఇంట్రెస్ట్గా మనీని ఎక్కువగా సేవ్ చేయడం కుదిరిద్ది. అప్పుడు ఎందులో ఛాలెంజ్ చేసుకోవాలి చూద్దాము. వీడియో నాకు బాగుంటుంది చూడండి, ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా, అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మంచిగా, అలానే హైప్ ఇవ్వండి. ఇప్పుడు వీడియో చూద్దాం. అప్పుడు ఏం ఛాలెంజ్ అండి అంటే, ఈ ఛాలెంజ్ వచ్చి మనం ఎక్కువ డబ్బుల్ని సేవ్ చేయాలంటే ఎలాంటి టిప్స్ని మనం ఫాలో చేయాలని ఉంటుంది. సరేనా, చూద్దానండి. ఫస్ట్ వచ్చేసి ఇంట్లో వస్తువుల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను నేను. మరి మనం జాగ్రత్తగా ఉండి అన్నీ జాగ్రత్తగా వాడుకుంటేనే కదా ఎక్కువ Money Save అయ్యిద్ది. ఇప్పుడు ఒక శాలరీ వచ్చింది, 10,000 మన చేతిలో వేస్తున్నారు, ఇంటి ఖర్చులన్నీ చూసుకోమ్మా అంటున్నారు. అప్పుడు మనం ఏం చేస్తాం, 10,000లో ఒక అమౌంట్ని మనం ఫిక్స్ అవ్వాలి, ఇంతన్నా మనం మంత్ ఎండింగ్ లోపల సేవ్ చేయాలి అని ఫిక్స్ అవ్వాలి. ఎగ్జాంపుల్ 10,000 చెబుతున్నాను. అప్పుడు అంత అమౌంట్ని సేవ్ చేయాలంటే ఏం చేయాలి, అక్కడ జాగ్రత్త పడాలి. ఎట్లా పడితే అలా చేస్తే మీకు రోజు అమౌంట్ మిగిలిద్దా? మిగలదు. అప్పుడు ఏం చేయాలంటే అనవసరమైన ఖర్చుల్ని ఫస్ట్ అవాయిడ్ చేసేయండి. అనవసరమైన ఖర్చులు చేయకపోతేనే బోల్డ్ money అయింది. ఎట్లా అనవసరమైన ఖర్చుల్ని మనం ఇది చేయాలంటే ఫస్ట్ మనం లిస్ట్ వేసేటప్పుడు, ఇంతకుముందు ఈ పాయింట్ చెప్పాను నేను, గ్రాసరీస్ అవి కొనేటప్పుడు చూసుకోండి. ఇప్పుడు మసాలా ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాం అనుకోండి, సాంబార్ పొడి, గరం మసాలా ఇవన్నీ చాలామంది ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటారు. ఇలాంటివన్నీ చిన్న చిన్న డబ్బాలో కొట్టడం ఎందుకని ప్యాకెట్స్తోనే పెట్టుకుంటారు. అప్పుడు చూడండి, ఒకసారి తీసి చూడండి ఏవేవి ఖాళీ అయింది. కొన్ని సమయాలు మనకు గుర్తుండదు ఏవేవి ఖాళీ అయింది, ఎన్ని ఉన్నాయి, ఇవి వచ్చి మనకి నెక్స్ట్ మంత్ వరకు వచ్చిద్దా చూసుకోండి. అలానే సాస్లు అవి ఇవి కొని పెట్టుకుంటారు, బాటిల్స్లో అవన్నీ కొనకండి, చిన్న చిన్న ప్యాకెట్స్ కొనుక్కోండి. ఖాళీ అయితే కొనుక్కోవచ్చు, అన్ని చోట్ల ఇప్పుడు దొరుకుతుంది కదా. అలాంటప్పుడు ఎందుకు బాటిల్స్ కొని అది వాడకుండా తీసి పారేయటం ఇవన్నీ ఎందుకు? ఎంత అవసరం అంత ప్యాకెట్స్ కొనుక్కున్నారా, చాలకపోతే మళ్ళీ కొనుక్కోవచ్చు. ఇక్కడ కూడా బోల్డ్ money మీకు సేవ్ అయ్యింది. సరేనా? ఇలా చూసి మనం ఎంత ఉందో కావాలన్న వస్తువుని లిస్ట్లో రాసుకొని అక్కర్లేదన్నది వదిలేసినట్లయితే అక్కడ మీకు Money Save అయ్యిద్ది. అలానే వెజిటేబుల్ విషయానికి వస్తే ఏం చేయాలంటే మనం 1 వీక్కి ఏమేమి వెజిటేబుల్స్ కావాలని ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకొని అలానే ఏ ఏ రోజు ఎంతంత ఏమేమి వండాలి, ఎంతెంత వండాలి ప్లాన్ చేసుకోవాలి. ఇష్టానికి కూరగాయలు కొనకూడదు. ఈరోజు వచ్చి ఈ వెజిటేబుల్స్ ఇంత, ఈ కర్రీ చేయబోతున్నాం, దానికి ఇంత వెజిటేబుల్ అయితే చాలు అని పెట్టుకున్నారనుకోండి. అలానే చాలామంది నైట్ టిఫిన్ తినే అలవాటు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి, మీరు మధ్యాహ్నం కర్రీ చేసేటప్పుడే కొంచెం ఆ టిఫిన్కి కూడా చపాతీలు అలాంటివి అనుకోండి, కర్రీ కావాలి కదా. అప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం ఎక్కువ చేసుకొని దాంట్లోనే పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నంకి ఉపయోగపడిద్ది, నైట్కి ఉపయోగపడిద్ది. మీరు మళ్ళీ నైట్ ఇంకో సైడ్ డిష్ చేయాల్సిన అవసరం లేదు, అదే పెట్టుకొని తినొచ్చు. అప్పుడు మీకు ఆయిల్, కారం, ఉప్పు, పసుపు, నూనె అన్నీ సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అయ్యిద్ది కదా. దానివల్ల కొంత అమౌంట్ మీకు మిగిలిద్ది. అలా కాకుండా మధ్యాహ్నం ఒక కూర, పొద్దున ఒక కూర, నైట్ ఒక కూర చేశారనుకోండి, వస్తువులు ఎక్కువగా వాడాల్సి వచ్చింది, గ్యాస్ ఎక్కువ వాడాల్సి వచ్చింది. అలానే ఇప్పుడు మనం ఇడ్లీలు చేసామనుకోండి, పొద్దున్నే ఇడ్లీలు చేస్తాం, మిగిలిపోయింది అనుకోండి, దాన్ని ఏం చేయాలి, పారేయకూడదు. లేకపోతే అలానే తినుకుంటా దాన్ని ఉప్మా, ఇడ్లీ ఉప్మా ఫేమస్ అనమాట, ఆ ఇడ్లీ ఉప్మాగా మార్చుకోవచ్చు, సరేనా. ఇలా మిగిలిపోయినవి పారేయకుండా ఇంకోలా చేయొచ్చా, రీయూజ్ ఎలా చేసుకొని తిన్నారనుకోండి, అవి ఉంటాయి. లేకపోతే తగినంత చేసుకోండి, అంతేగాని పారేయకండి, అక్కడ మీకు అమౌంట్ సేవ్ అయింది. అలానే గ్యాస్ యూజ్ చేసేటప్పుడు ఒక్కళ్ళ చేతులు ఒక్కళ్ళు హ్యాండిల్ చేశారనుకోండి, మంచిగా ఎక్కువ రోజులు వచ్చింది. చూడండి లాస్ట్ మంత్ ఎన్ని రోజులు వచ్చింది, 26 డేస్ వచ్చింది ఒక సిలిండర్. అలానా 26 డేసా, ఇంకా కొన్ని రోజులు ఎక్కువ తెప్పిద్దాం, సరేనా. దానికి ఏం చేయాలి, దారులు ఏమున్నాయి చూడండి, చూసి దానికి తగినట్లుగా మీరు వంటలు చేసుకున్నారనుకోండి ఎక్కువ రోజులు వస్తుంది. అదే ఇద్దరు ముగ్గురు వాడారనుకోండి గ్యాస్ని, వాళ్ళ ఇష్టానికి వచ్చినట్లు వాడతారు. అందువల్ల సిలిండర్ తొందరగా ఖాళీ అయిపోయింది. నాకు వచ్చి 2 months వచ్చింది. నేను మధ్యాహ్నం చేసిన వెంటనే నైట్ తింటానండి. ఎప్పుడన్నా కావాలంటే ఏమన్నా చేసుకుంటాం, కానీ 2 నెలలు వచ్చేలాగా యూజ్ చేసుకుంటా, అది నా చేతిలోనే ఉంది కదా. అలా చూసి ఒక్కళ్ళు హ్యాండిల్ చేశారనుకోండి, ఏదైనా ఇంట్లో వస్తువులు కూడా ఒక్కళ్ళు హ్యాండిల్ చేయాలి. ఇద్దరు ముగ్గురు చేశారనుకోండి తెలియదు ఎవరికి ఏం వస్తువులు ఉన్నాయి, ఒకళ్ళు ఇంకోటి చెబుతారు, ఇంకొకళ్ళు ఇంకోటి చెబుతారు, అప్పుడు బడ్జెట్ ఎక్కువైపోయింది లిస్ట్ వేసేటప్పుడు. అలా కాకుండా ఒక్కళ్ళు హ్యాండిల్ చేయండి. ఇప్పుడు వెజిటేబుల్ విషయానికి వస్తే ఈరోజు ఇంతంతే కొనుక్కున్నాం అనుకోండి, కరెక్ట్గా సరిపోయింది. అలా కాకుండా ఇష్టానికి కొనుక్కొని పెట్టుకున్నారనుకోండి, అవి వేస్ట్ అయిపోతుంది. లేకపోతే ఎక్కువ రోజులు కావాల్సిన వెజిటేబుల్స్ కొనుక్కున్నా కూడా వేస్ట్ అయిపోయి తీసి పారేయటం, అక్కడ ఆ money వేస్ట్ అయింది. అలా కాకుండా ఇన్ని రోజులకి ఇంతే చాలు, ఏం వంట చేయబోతున్నాం డిసైడ్ చేసుకొని అవి మాత్రం కొనుక్కున్నారనుకోండి సరిపోయిద్ది. అలానే వెజిటేబుల్స్ కొనే ముందు ఏం చేయాలంటే ఏమన్నా ఉన్నాయా వెజిటేబుల్స్ అని చూసుకోండి.
ఉన్నాయి అంటే అవి ఖాళీ అయ్యే వరకు మళ్ళీ మీరు వెజిటేబుల్స్ కొనకండి. ఏవో బీన్స్, క్యారెట్ ఇవి ఉన్నాయి అంటే అది ఒక రోజు కర్రీ చేయండి, ఒక రోజుకి వచ్చేసిద్ది కదా, ఆ ఒక్క రోజు money మీకు అక్కడ సేవ్ అవుతుంది. సరేనా? దాని తర్వాత రోజుకి కావాల్సింది అనుకుంది మనం కొనుక్కోవచ్చు. అది అలా పడేసి మర్చిపోయాం అనుకోండి, వేస్ట్ అయిపోయింది, తీసుకెళ్ళి పారేయడం. ఇప్పుడు ఏమండి తక్కువ అమ్ముతున్నారా? ఒక పావు కిలో వచ్చేసి 30 రూపాయలు అమ్ముతున్నారు. 30 రూపాయలు వేస్ట్ అయినట్టే కదా. ఆ 30 రూపాయలు అంటే మనకు సేవింగ్స్ కదా. ఇలా చూసి జాగ్రత్తగా వాడుకోవాలి. అలానే చిన్న పిల్లలకు కూడా నేర్పించండి, సేవింగ్స్ నేర్పించండి. సేవింగ్స్తో పాటు ఒకటి యూజ్ చేసుకున్నారా, లైట్ యూజ్ చేసుకున్నారా, చదువుకున్నారా, ముగించేసి బయటకు వచ్చారా, టీవీ చూడాలన్నా ఆడుకోవాలన్నా బయటకు వచ్చారా, ఆ లైటు ఆ ఫ్యాన్ అన్నీ ఆపేసి రండి అని చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. అలానే వదిలేసి వెళ్ళిపోతారు చాలామంది పెద్దోళ్ళు కూడా. అప్పుడు ఏమవుతుంది, మనం గమనించలేదనుకోండి, డోర్ క్లోజ్ దగ్గరికి వేసేసి వెళ్ళిపోతారు. ఓ ఆపేశారు అనుకుంటాం మనం, చూస్తే 3 అవర్స్ దాకా పోతూ ఉంటుంది. అప్పుడు ఎంత కరెంట్ వేస్ట్ అయ్యి, 3 అవర్స్ కరెంట్ వేస్టే కదా, 1 అవర్ అయినా 1 మినిట్ అయినా వేస్టే కదా. అది ప్రతి ఒక్కరికి మనం అలవాటు చేయాలి. యూజ్ చేసుకున్న తర్వాత అన్నీ ఆఫ్ చేయండి అని, అక్కడ మీకు కొంత money సేవ్ అయ్యిద్ది. అందరూ ఎక్కడ కూర్చున్నారో అక్కడ మాత్రం వేసుకోండి లైటు ఫ్యాన్. ఈ మధ్యకాలంలో చూసారు అందరూ సోలార్ యూజ్ చేస్తున్నారండి. 1 lakh అయిద్దంట. ఫస్ట్ స్టార్టింగ్ 75,000 నుంచి 1 lakh government ఏదో కొంచెం డబ్బులు రిటర్న్ ఇచ్చిందంట. దానివలన మనకి పెద్దగా కరెంట్ అవ్వదంట, చాలా సంవత్సరాలు మనం యూజ్ చేసుకోవచ్చు అంటండి. ఇదైతే ఎవ్రీ మంత్ 2 మంత్స్కి ఒకసారి కట్టాల్సి వచ్చి చాలా అమౌంట్ అవుతుందని సోలార్కి మారుతున్నారు. ఇలా మనం ప్రతిదీ చూసుకోవాలి. అలానే ఈ మధ్య సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నారు కదా, కొన్ని ఛానల్స్ని టీవీలో వేసుకొని చూసుకుంటారు, మూవీస్ కానీ స్పోర్ట్స్ కానీ ఇలా. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఇది చాలామంది తెలియకుండా, ఇప్పుడు నాకు ఈ ఛానల్స్ కావాలనుకోండి, నేను తీసుకుంటా సబ్స్క్రిప్షన్. పిల్లలు వచ్చి వేరే చూస్తుంటారు స్పోర్ట్స్ అలాంటిది, వాళ్ళు వేరుగా తీసుకుంటారు. అలానే మనం తీసుకున్న ఛానల్సే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటే మనం తీసుకుంటాం తెలియక. అలా చేయడం వలన ఎక్కువ మనీని కట్టాల్సి వచ్చింది. అలా కాకుండా తీసుకునే ముందు అందరు కూర్చోండి, మనందరికి ఏమేమి ఛానల్స్ కావాలో మనందరం కలిసి చేసుకుందాం అని చెప్పేసి మాట్లాడి ఎవరెవరికి ఏ ఏ ఛానల్స్ కావాలో ఒక్కదాని కింద వచ్చేటట్లుగా చేసుకున్నారనుకోండి, మీకు money సేవ్ అవుతుంది. అలా కాకుండా ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు తీసుకున్నారనుకోండి, అప్పుడు ముగ్గురు money కట్టాల్సి వచ్చింది కదా, అక్కడ సేవ్ అవుతుంది money. ఇలా కనుక మనం ఒక ఛాలెంజ్గా పెట్టుకొని లాస్ట్ మంత్ మనం ఎంత ఖర్చు పెట్టాము అని చూసుకోవాలి. ఎంత పెట్టామా, ఎక్కడెక్కడన్నా అనవసరమైన ఖర్చులు ఉన్నాయా చూసుకోవాలి. చూసుకొని వాటిని అన్ని కట్ చేసి మనం ఈ మంత్ ఇంత సేవింగ్స్ చేసాం కాదు, నెక్స్ట్ మంత్ ఇంత సేవింగ్స్ చేయాలి, అదొక ఛాలెంజ్గా తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ అనవసరమైన ఖర్చులన్నింటినీ స్టాప్ చేసేస్తేనే ఆ money అంతా అక్కడ సేవింగ్ అయింది కదా. ఇలా ప్రతి ఛాలెంజ్గా తీసుకొని మనం చేసేటప్పుడు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది మనకు తెలియకుండా.
ఇంత మనీని నెక్స్ట్ మంత్ సేవ్ చేయాలనుకున్నా అప్పుడు జాగ్రత్తగా చేయాలి, ఇవన్నీ కట్ చేద్దాం, ఇవన్నీ అనవసరమైనవి అని చెప్పేసి చేసినట్లయితే మీరు అనుకున్న అమౌంట్ని మీరు రీచ్ కాగలరు. ఇలా ప్రతిదీ ఒక ఛాలెంజ్గా తీసుకొని పెట్టుకున్నట్లయితేనే మీరు చక్కగా దాన్ని రీచ్ అవ్వగలరు, ఎక్కువ మనీని సేవ్ చేయగలరు. అలా కాకుండా ఎలా పడితే అలా ఉన్నారనుకోండి, ఏమీ చేయలేం, డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి నీళ్ళలాగా. ఏం సేవింగ్స్ చేస్తాం చెప్పండి. దీన్ని కూడా ఎవ్రీడే ఎంత మనీని ఎలా సేవ్ చేయాలని ఛాలెంజ్ తీసుకొని చేస్తున్నామో అలానే ఖర్చులను కూడా తగ్గించుకొని ఇంత money సేవ్ చేయాలని ఛాలెంజ్గా తీసుకున్నారనుకోండి, మీరు అనుకున్న గోల్ని రీచ్ కావచ్చు, బోల్డ్ money సేవ్ అయిద్దండి. అది మనం ఒక్కడమే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నేర్పించాలన్నమాట, ఇలా చేయాలి అలా చేయాలని. అలానే ప్రతిదీ బయట కొనియకండి పిల్లలకి. మీరే మోస్ట్లీ ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టుకున్నారనుకోండి 2-3 రకాలు, ప్రతిరోజు ఒకే ఐటెం తినాలన్నా పిల్లలకి బోర్ కొట్టింది. అలా పూర్వకాలంలో అలానే చేసేవాళ్ళు కదా, మురుకులు, చెక్కలు, స్వీట్లు ఏమైనా చేసి పెట్టుకొని డబ్బాలు వేసి పెట్టుకునేవాళ్ళు. అందువల్ల మనకు అక్కడ money సేవ్ అయ్యేది, బయటవే కొనేవాళ్ళు కాదు. అలా మళ్ళీ స్టార్ట్ చేయండి. సున్నుండలు చేసేయండి, పిల్లల గుండెకి మంచిది. ఆవిరి కుడుము చేసేయండి, ఆవిరి కుడుము అంటే ఇలాంటివన్నీ మనం ఇంట్లో చేసి ఇచ్చామనుకోండి, హెల్తీ ఫుడ్ తింటారు, అక్కడ వాళ్ళు హెల్తీగా ఉంటారు. బయట ఇవన్నీ కొనకూడదండి, వాళ్ళు ఎన్నిసార్లు ఆ నూనె యూజ్ చేసి యూజ్ చేసి చేస్తున్నారో మనకు తెలియదు. అందుకని మళ్ళీ కొంచెం మనం పాతకాలం వైపుకి వెళ్ళామనుకోండి, ఇంట్లోనే అన్నీ రెడీ చేసిస్తే మనకు హెల్త్ వైజ్గా బాగుంటుంది, money పరంగా కూడా మనం మంచిగా సేవ్ చేయొచ్చు. ఏది మంచిది ఏది చెడ్డది చూసుకోండి, చెడ్డవి అన్నీ అవాయిడ్ చేసి మంచివి అన్నీ ఫాలో చేయండి. ఇలా చేయడం వలన మీకు బోల్డ్ money సేవ్ అయ్యిద్ది. నాకేమేమి టిప్స్ తెలుసు, మనీని ఎలా ఎలా సేవ్ చేయగలం, ఎక్కడెక్కడ సేవ్ చేయగలం, ఇవన్నీ పిసినారితనం ఏం కాదు కదా అని నాకు తెలిసినవన్నీ మీకు చెప్తున్నానండి. తప్పకుండా ఫాలో చేయండి, వినేసి వదలకండి. అలా చేయడం వలన బోల్డ్ money సేవ్ అయ్యిద్ది, మీ లైఫ్ కూడా మంచిగా మారిద్ది అనమాట, హెల్తీగా కూడా ఉండొచ్చు. అందుకని నచ్చినట్లయితే తప్పకుండా ఈ టిప్స్ అన్నీ ఫాలో చేయండి. ఎలా ఉన్నాయి నేను చెప్పిన టిప్స్, మీకు యూస్ఫుల్గా ఉందా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను మీకోసం, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.